Good evening friends, ఈరోజు మ్యాథ్స్ టెస్ట్ పెట్టాం కదా, దాని ఎక్స్ప్లెనేషన్ ఒకసారి చూద్దాం. ఫస్ట్ వన్, ఒక దీర్ఘ ఘనాకారంలో గల గది లోపలి కొలతలు twelve meter into eight meter into four మీటర్గా ఉన్నాయి. సున్నం వేయడానికి ఒక చదరపు మీటర్కు ఐదు రూపాయలు ఖర్చు అయితే గది నాలుగు గోడలకు సున్నం వేయడానికి ఎంత ఖర్చు అవుతుంది? ఇది ఇచ్చిన సమ్ము. ఎప్పుడు కూడా సమ్మని మనం టూ టైమ్స్ చదవాలి. అయితే గది నాలుగు గోడలు, నాలుగు గోడలు అంటే ఏంటి? ప్రక్కతల వైశాల్యం. ప్రక్కతల వైశాల్యం ఫార్ములా తెలుసు కదా, two H into L plus B. ఇది ఎల్ వన్ కాదు. ఓకే, టూ ఇంటూ హెచ్ ఎంత ఇచ్చాడు? Four meters, four, L twelve, B eight, అంటే twelve plus eight, two into four eight, eight into twelve plus eight twenty, eight into twenty one sixty. ఇక్కడ వన్ సిక్స్టీ చదరపు మీటర్లు. అయితే ఒక చదరపు మీటర్కి ఎంత ఖర్చు అవుతుంది? Five rupees. One sixty చదరపు మీటర్స్కి ఇంటూ ఫైవ్ చేస్తే జీరో ఎయిట్ హండ్రెడ్. సో మన ఆప్షన్ ఏ ఎయిట్ హండ్రెడ్. చూద్దాం. ఒక దీర్ఘ ఘనాకారంలో గల ఒక అక్వేరియం బాహ్య కొలతలు eighty centimetre, thirty centimetre, forty centimetre. దాని అడుగు భాగం, రెండు ప్రక్క ముఖముల మరియు వెనుక ముఖాన్ని ఒక రంగు కాగితంతో చుట్టాలి. అందుకు కావలసిన కాగితపు వైశాల్యం ఎంత? యాక్చువల్గా ఒక అక్వేరియం ఉంది, అది ఎలా ఉందంటే దీర్ఘ ఘనాకారంలో ఉంది. మీకు ఒక బాక్స్ చూపిస్తాను చూడండి. ఇది ఒక అక్వేరియం అనుకుంటే దీని అడుగు భాగం ఎల్ బి అంటే దాని వైశాల్యం ఎల్బి ప్లస్ ప్రక్క ముఖములు అంటే ఇది ఎల్హెచ్, ఇది బిహెచ్, ఎల్హెచ్ ప్లస్ బిహెచ్ దాని వైశాల్యం. నెక్స్ట్ వెనుక ముఖము అంటే ఇది, ఈ వెనుకది, వెనుకది చూస్తే ఇది బ్రెడ్త్, ఇది హైటు, అంటే వెడల్పు ఎత్తు కాబట్టి బిహెచ్. ఇప్పుడు చూడండి దాని వైశాల్యం ఎంత వస్తుందో, ఎల్ ఇంటూ బి, ఇది ఎల్, ఇది బి, ఇది హెచ్ అని అందరికీ తెలుసు కదా. L into B eighty centimetre into thirty centimetre plus L H eighty centimetre into forty centimetre plus B H thirty centimetre into forty centimetre plus B H మళ్ళీ B H thirty centimetre into forty centimetre. Centimetres రాయలేదు. నెక్స్ట్ ఎయిట్ త్రీ జా twenty four, two thousand four hundred, eight four జా thirty two, three thousand two hundred, three four జా ట్వెల్వ్, ట్వెల్వ్ హండ్రెడ్, మళ్ళీ త్రీ ఫోర్ జా ట్వెల్వ్, ట్వెల్వ్ హండ్రెడ్. యాడ్ చేయండి, యాడ్ చేస్తే twenty four thirty two twelve twelve twenty four twenty four forty eight forty eight thirty two eighty అంటే eighty thousand. Option A eight thousand. ఇక్కడ ఆప్షన్స్ మిస్ అయ్యాయి చూసుకోండి, మీకు ఆప్షన్ ఏలో ఉంటుంది eight thousand. Next question, third question. పొడవు, వెడల్పు మరియు ఎత్తులు వరుసగా ఫిఫ్టీన్ మీటర్, టెన్ మీటర్ మరియు సెవెన్ మీటర్ గల ఒక దీర్ఘ ఘనాకార గది గోడలు మరియు పైకప్పుకు డేనియల్ రంగు వేస్తున్నాడు. ఒక్కో పెయింట్ డబ్బాలో వంద చదరపు మీటర్ల వైశాల్యానికి రంగు వేస్తే అలాంటి డబ్బాలు ఎన్ని అవసరం అవుతాయి? చూడండి, ఒక్కొక్క డబ్బాలో వంద చదరపు మీటర్ల వైశాల్యానికి రంగు వేస్తున్నారు. ఇప్పుడు వాడు ఏ దేనికి రంగు వేశాడు? గది నాలుగు గోడలు పైకప్పు. నాలుగు గోడలు అంటే ప్రక్కతల వైశాల్యం two H into L plus B. Next పైకప్పు అంటే పైకప్పు వైశాల్యం ఎల్బి, ఎందుకంటే అది రెక్టాంగిల్ షేప్లో ఉంటుంది కాబట్టి. Two into H seven meters, L plus B fifteen plus ten అంటే ట్వంటీ ఫైవ్. డైరెక్ట్గా వేస్తాను. Next L into B fifteen into hundred one fifty. Okay, fourteen into twenty five plus one fifty. Fourteen five జా సెవెంటీ, ఫోర్టీన్ టూ జా twenty eight, twenty eight seven thirty five, three fifty plus one fifty అంటే ఎంత వచ్చింది? ఫైవ్ హండ్రెడ్ చదరపు మీటర్లు. చదరపు మీటర్లు యాక్చువల్గా ఒక డబ్బాలో హండ్రెడ్ చదరపు మీటర్స్కి హండ్రెడ్ చదరపు మీటర్స్కి ఒక డబ్బా. ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్స్కి ఎన్ని డబ్బాలు అవుతాయి? ఫైవ్. ఫ్రెండ్స్ మరేమనుకోవద్దు, మేము ఆప్షన్స్ రాయట్లేదు. ఆన్సర్ ఏమో ఫైవ్. ఫైవ్ ఏ ఆప్షన్లో ఉంటే ఆ ఆప్షన్ని టిక్ చేసుకోండి. నెక్స్ట్ ఫోర్త్ క్వశ్చన్ చూద్దాం. దీర్ఘ ఘనాకృతిలో ఉన్న ఒక పాత్ర యాభై సెంటీమీటర్ల పొడవు, ఇరవై ఐదు సెంటీమీటర్ల వెడల్పు కలిగి ఉన్నది. దానిలో ఇరవై ఐదు లీటర్ల నీటిని నింపుటకు ఎంత ఎత్తుని కలిగి ఉండాలి? మనం ఫైండ్ అవుట్ చేయాల్సింది ఎత్తు. ఇప్పుడు పొడవు ఇచ్చాడు ఫిఫ్టీ సెంటీమీటర్స్, అలాగే వెడల్పు ఇచ్చాడు ట్వంటీ ఫైవ్ సెంటీమీటర్స్. ఎత్తు మనల్ని ఫైండ్ అవుట్ చేయమన్నాడు. ఇక్కడ ఇరవై ఐదు లీటర్ల నీరు పడుతుంది అంటే ఏంటి? ఘనపరిమాణం ఇచ్చినట్టు. ఘనపరిమాణం ఇరవై ఐదు లీటర్లు ఇచ్చాడు. మీరు బాగా అబ్జర్వ్ చేస్తే లీటర్లు, ఇది సెంటీమీటర్స్ కాబట్టి లీటర్ని మనం మిల్లీ లీటర్లోకి మార్చాలి, అంటే థౌజండ్ ఎంఎల్.
ఇప్పుడు చూడండి, fifty centimetre into twenty five centimetre into H, twenty five two జా ఫిఫ్టీ. లేదంటే చూడండి ట్వంటీ ఫైవ్ ఉంది, ట్వంటీ ఫైవ్ ఉంది, క్యాన్సిల్ చేసేద్దాం. ఫిఫ్టీ జీరో జీరో క్యాన్సిల్ అయిపోతుంది, ఫైవ్తో ఫైవ్ ట్వంటీజా, అంటే హెచ్ ట్వంటీ సెంటీమీటర్స్ వచ్చింది. మనకి హైట్ ఎంత అంటే twenty centimetres. Next fifth question explanation చూద్దాం. ఘనపరిమాణం రెండు వందల డెబ్బై ఐదు క్యూబిక్ సెంటీమీటర్లు మరియు భూ వైశాల్యం ఇరవై ఐదు చదరపు సెంటీమీటర్లు కలిగిన దీర్ఘఘనం ఎత్తు ఎంత? మీ అందరికీ తెలిసే ఉంటది ఘనపరిమాణం. ఘనపరిమాణం కావాలంటే భూ వైశాల్యము ఇంటూ ఎత్తు ఎత్తు ఓకే, ఇప్పుడు మనకి ఎత్తు ఫైండ్ అవుట్ చేయమన్నాడు కాబట్టి ఎత్తు కావాలంటే ఏం చేయాలి? ఈ ఘనపరిమాణాన్ని భూ వైశాల్యంతో డివైడ్ చేయాలి. ఎందుకంటే ఇక్కడ మల్టిప్లై చేస్తుంది కదా భూ వైశాల్యం, ఇటు వస్తే డివిజన్ చేస్తుంది. కాబట్టి two hundred seventy five by మనకి భూ వైశాల్యం ఎంత ఇచ్చాడు? Twenty five. Okay, twenty five twenty five one జా ట్వంటీ ఫైవ్, ఇంకా టూ మిగులుతుంది. ట్వంటీ ఫైవ్ వన్ జా ట్వంటీ ఫైవ్ అంటే eleven centimetres. Option A. Sixth problem explanation చూద్దాం. ఒక దీర్ఘఘనం కొలతలు sixty centimetre, fifty four centimetre, thirty centimetre. ఇందులో భుజం సిక్స్ సెంటీమీటర్ ఉన్న చిన్న ఘనాలను ఎన్ని ఉంచవచ్చు అని అడిగాడు. చూడండి, sixty centimetre into fifty four centimetre into thirty centimetre, ఇవి దీర్ఘఘనం ఘనపరిమాణం. నెక్స్ట్ భుజం ఆరు సెంటీమీటర్లు కలిగిన చిన్న ఘనాలు అంటే ఘనం ఘనపరిమాణం. ఘనపరిమాణం తెలుసు కదా, six centimetre into six centimetre into six centimetre A cube. ఇది ఎల్బిహెచ్, ఇది ఏ క్యూబ్. సిక్స్తో సిక్స్ టెన్ జా, సిక్స్ ఫైవ్ జా, ఓకే సిక్స్ నైన్ జా. ఇప్పుడు చూడండి, మనం ఎప్పుడు కూడా క్యాలిక్యులేషన్ సింపుల్గా చేయాలి. నైన్ ఫైవ్ జా forty five, forty five into ten four fifty. Option B. Seventh problem చూద్దాం. Thirty two centimetre, sixteen centimetre మరియు ఎయిట్ సెంటీమీటర్ కొలతలు గల లోహపు దీర్ఘఘనమును కరిగించి ఎయిట్ సెంటీమీటర్ భుజంగా గల సమఘనమును పోయగా వచ్చు సమఘనాల సంఖ్య ఎంత? ప్రీవియస్ బిట్ చేసాం కదా, sixth sum same. Thirty two centimetre, eight centimetre, sixteen centimetre.
మనం ఈ చిన్న ఘనాల యొక్క ఘనపరిమాణం వేస్తాం. Eight centimetre, eight centimetre, eight centimetre. Eight eight cancel అవుద్ది. ఎయిట్ ఫోర్ జా థర్టీ టూ, ఎయిట్ టూ జా sixteen, four into two eight. Answer eight. ఆప్షన్లో ఎయిట్ ఉన్నదాన్ని టిక్ చేసుకోండి. ఎయిత్ ప్రాబ్లం చూద్దాం. ఒక గోడౌన్ అరవై మీటర్లు, నలభై మీటర్లు, ముప్పై మీటర్లు కొలతలు గల దీర్ఘఘనం రూపంలో ఉంది. ఒక పెట్టె ఘనపరిమాణం ఇరవై మీటర్లు అయితే అందులో ఎన్ని పెట్టెలు పెట్టవచ్చు? యాక్చువల్గా ఒక పెట్టె ఘనపరిమాణం ఇచ్చాడు, మనం ఏమి ఇచ్చాడో ఫస్ట్ నోట్ చేయాలి. అయితే ఇప్పుడు గోడౌన్ యొక్క ఘనపరిమాణం ఎంత అవుతుంది? Sixty metre into forty metre into thirty metre, L B H కదా. అయితే మనం ముందు లెక్కలో ఏమి ఇచ్చాడంటే ఘనపరిమాణం ఇవ్వలేదు. ఇక్కడ మనకి ఘనపరిమాణం ఇచ్చాడు. మనకి మనం ఏం పెట్టాలి? పెట్టెలు, ఎన్ని పెట్టెలు, పెట్టెల సంఖ్య కావాలి. అంటే ఇన్ బై ట్వంటీ మీటర్, దీని ఘనపరిమాణం బై ఒక పెట్టె ఘనపరిమాణం చేస్తే మనకు పెట్టెల సంఖ్య అనేది వస్తుంది. చూడండి, ట్వంటీ టూ జా ఫార్టీ, సిక్స్ త్రీ జా ఎయిటీన్, ఎయిటీన్ టూ జా thirty six, zeros two zeros, three thousand six hundred. Option A. Problem చూడండి. ఒక దీర్ఘఘనం యొక్క వెడల్పు పొడవు ఎక్స్ సెంటీమీటర్లో సగం ఉంటుంది మరియు ఎత్తు పొడవుకు రెట్టింపు ఉంటే ఆ దీర్ఘఘనం యొక్క ఘనపరిమాణం ఎంత? దీర్ఘఘనం ఘనపరిమాణం L into B into H. పొడవు ఎక్స్ అని వాడే ఇచ్చాడు కాబట్టి ఎక్స్ ఇంటూ వెడల్పు పొడవు ఎక్స్ సెంటీమీటర్లో సగం అంటే ఎక్స్లో సగం ఎక్స్ బై టూ ఇంటూ ఎత్తు పొడవుకు రెట్టింపు అంటే టూ ఎక్స్, రెట్టింపు అంటే టూ కదా, టూ టూ క్యాన్సిల్ అయిపోద్ది, X into X into X X cube. So option C. Tenth problem చూద్దాం. మీరు ప్రీవియస్ బిట్లు చేశారు, six seven sums same model. ఒక లోహపు దీర్ఘఘనం twenty centimetre, fifteen centimetre, thirty centimetre కొలతలు కలిగి ఉంది. దానిని కరిగించి ఫైవ్ సెంటీమీటర్ భుజంగా గల సమఘనములను ఎన్ని తయారు చేయవచ్చు? సేమ్ సిక్స్త్ సెవెంత్ చేసాం కదా, twenty centimetre into fifteen centimetre into thirty centimetre అంటే దీర్ఘఘనం ఘనపరిమాణం. భుజం ఎంత ఘనంది? Five centimetre. So దాని ఘనపరిమాణం five centimetre into five centimetre into five centimetre. Five six జా, ఫైవ్ త్రీ జా, ఫైవ్ ఫోర్ జా, ఫోర్ త్రీ జా ట్వెల్వ్, ట్వెల్వ్ సిక్స్ జా seventy two. So answer is B.
ఫ్రెండ్స్, మేము ఎస్జిటిస్గా వర్క్ చేస్తున్నాం. త్రీ థర్టీ వరకు స్కూల్ ఉంటుంది. త్రీ థర్టీ అవగానే మేము ఒక్క నిమిషం కూడా రెస్ట్ తీసుకోకుండా మార్నింగ్ పేపర్ పెట్టాం, ఈవినింగ్ కల్లా కీ ఇవ్వాలి అనే మోటివేషన్తో హరిహరిగా వచ్చి మీకోసం ఈ కీని రెడీ చేసాం. సో దీని అందరినీ కూడా అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోండి. మా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.